కువైట్ నుంచి ఇండియాకు ఒక కిలో బంగారు తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. Hi friends, welcome back to our channel. Kuwait నుంచి ఇండియాకు ఎంత బంగారు తీసుకొని వెళ్ళొచ్చు, పాత రూల్స్ ఏమి, కొత్త రూల్స్ ఏమి, ఇప్పుడు ఏమన్నా అప్డేట్స్ వచ్చాయా? అప్డేట్స్ వస్తే లూప్ హోల్స్, కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, వాటి ద్వారా అయితే మనము ఒక కిలో బంగారు తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి కింద, మర్చిపోకుండా. నేను ఆ లూప్ హోల్స్ తో పాటు కొన్ని టిప్స్ కూడా చెప్తాను, వినండి పూర్తిగా వీడియో. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికైతే బంగారు ఇండియాలో అయితే ఒక గ్రాము పద్నాలుగు వేలు దాకా ఉండదు అనమాట. అదే కువైట్ లో అయితే నలభై ఆరు దినార్లు ఉండదు ఈ రోజు ప్రెజెంట్ నేను వీడియో చేసే నా పొద్దుడికి. ఇండియా నుంచి కువైట్ కి ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత ఉండిందంటే పద్దెనిమిది దినార్లు. పద్దెనిమిది దినార్లు అంటే నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు దాకా ఉండిందనమాట. అప్పుడు నేను బంగారు తీసుకున్నాను అనమాట. ఆ బంగారు తీసుకుని పోయి ఇంట్లో ఇచ్చేసి మళ్ళీ వచ్చాను కువైట్ కి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నలభై ఐదు దినార్లు పెట్టి ఒక గ్రామ్ అయితే కొనలేం, ఓన్లీ పర్చేసింగే. మళ్ళీ దానికి ఇక్కడైతే కూలీ యాడ్ చేస్తారు, మన ఇండియాలో తరుగు అన్ని యాడ్ చేస్తారు, ఇక్కడ ఓన్లీ కూలీ మట్టుకే యాడ్ చేస్తారు అనమాట. ఇప్పుడైతే అంత పెట్టి మనం కొనలేము కాబట్టి ఒకవేళ కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకు యూజ్ అవుతుంది వీడియో. వీడియో షేర్ చేయండి. ఓకే, ఒక కిలో బంగారు తీసుకుని వెళ్ళొచ్చు. మళ్ళీ చెప్తున్నా, పాత రూల్స్ ప్రకారం అయితే మన ఇండియా వాళ్ళు కువైట్ నుంచి ఇండియాకు ఎంత బంగారు తీసుకుని వెళ్ళొచ్చు అంటే ఒక సంవత్సరం రోజులు కువైట్లో కానీ ఏ కంట్రీలో, బయట ఏ కంట్రీలో ఉన్నా ఆ కంట్రీ నుంచి బంగారు తీసుకొని వెళ్ళొచ్చు. ఆడవాళ్ళు అయితే నలభై గ్రాములు, మగవాళ్ళు అయితే ఇరవై గ్రాములు. యాభై వేలు మగవాళ్ళకి, లక్ష రూపాయలు ఆడవాళ్ళకి. అర్థమైంది కదా? మీరు తీసుకొని వెళ్ళేటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బిస్కెట్లు కానీ కడ్డీలు కానీ అయితే ఒక గ్రాము నుంచి కూడా ట్యాక్స్ కట్టాల్సిందే. ఎక్కడ మన ఇండియాలో ఏ ఎయిర్పోర్ట్లో దిగినా ఒక గ్రాము నుంచి కూడా ట్యాక్స్ అయితే కట్టాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోండి. నైంటీ పర్సెంట్ అయితే ఎవరే కానీ గోల్డ్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బిస్కెట్లు కానీ కడ్డీలు అయితే తీసుకొని వెళ్ళొద్దండి. ఎందుకంటే మనకు సబ్ అంటే మనం యాభై వేలు ఉండదు కదా, ఆ అమౌంట్ కాకుండా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే గ్రామ్ నుంచి కూడా కట్టాల్సిందే. అదే ఆర్నమెంట్స్కి అయితే అవసరం లేదనమాట. ఆర్నమెంట్స్ ఎలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఇండియాకి వెళ్తున్నాను అనుకోండి, నేను ఇరవై గ్రాములు గోల్డ్ అయితే తీసుకున్నాను, ఇండియాకి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాను. అప్పుడు చేయాల్సింది ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదట ఇక్కడ పర్చేజ్ చేసిన బిల్లులు అయితే కంపల్సరీ బిల్లులు ఉండాలి. మీరు ఎక్కడ పర్చేజ్ చేశారు ఏమనేది బిల్లు అయితే ఒరిజినల్ బిల్లు అయితే కంపల్సరీ ఉండాలి. అదే మీరు వాడిన వస్తువులు, పాత వస్తువులు ఉంటాయి కదా, అంటే డైలీ యూజ్ కింద వాడుతూ ఉంటారు చూడండి, ఉంగరాలు కానీ గొలుసు కానీ ఇలాంటివంతా అయితే అవసరం లేదు, బిల్లు అవసరం లేదు. ఒకవేళ మీరు పెట్టుకొని ఈ ఎగ్జాంపుల్ రింగ్ పెట్టుకొని వెళ్ళారనుకోండి ఇబ్బంది ఉండదు. కానీ లగేజ్లో పెట్టుకొని వెళ్ళారంటే కంపల్సరీ చెక్ చేస్తారనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ట్వంటీ గ్రామ్స్ నేను బిల్లు తీసుకున్నాను, పాత పాత బంగారు కాదనమాట, కొత్త బంగారు బిల్లు తీసుకున్నాను, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, వెళ్ళాను ఎయిర్పోర్ట్లో. ఇంకోటి, ఇక్కడ మీరు బంగారు కువైట్లో పర్చేజ్ చేయాలన్నా కూడా ఇప్పుడు కువైట్ గవర్నమెంట్ కూడా కొత్త రూల్స్ పెట్టిందనమాట. ఏమి, మీకు ఏటీఎం కార్డు పక్కా ఉండాలి. ఏటీఎం కార్డు బై హ్యాండ్ అయితే క్యాష్ అయితే తీసుకోరనమాట. ఏటీఎం ట్రాన్సాక్షన్ అనేది కంపల్సరీ ఏటీఎం ద్వారానే జరగాల. హ్యాండ్ బై హ్యాండ్ ద్వారా ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడైతే లేదు. కంపల్సరీ బతాకా ఉండాలా. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క మాదిరి చెప్తున్నారు. ఎలా అంటే ఒక షాప్లో అయితే ఎవరి పేరు పైన బతాకా ఉందో వాళ్ళదే ఏటీఎం కార్డు కావాలని అడుగుతున్నారు. కొంతమంది కొన్ని షాపుల్లో అయితే ఏ బతాకా ఎవరిదైనా పర్వాలేదు, క్యాష్ అయితే మటుకు ఏటీఎం ద్వారానే విత్డ్రా చేసుకుంటాము అనేసి చెప్తున్నారు అనమాట.
మనం అక్కడ రెండు మూడు షాపులు తిరిగి ఎంక్వైరీ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను మీకు ఇదంతా కూడా. యాభై వేలు ట్వంటీ గ్రామ్స్, మగోడు, నేను మగోడిని కాబట్టి ట్వంటీ గ్రామ్స్ అలో చేస్తామంటారు అనమాట. ట్వంటీ గ్రామ్స్ కూడా అది ఎట్ట రూల్స్ అంటే, ఇప్పుడు ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను, యాభై వేలు అమౌంట్ ఉంది. ఏది తక్కువ అయితే అది యాభై వేలే తక్కువ కాబట్టి అదే ట్వంటీ గ్రామ్స్ బంగారు దగ్గర దగ్గర మూడు లక్షలు మూడున్నర లక్షల దాకా ఉంటుంది కదా ఇండియాలో. కాబట్టి దాన్ని లెక్కలకి తీసుకోరనమాట, యాభై వేలే తీసుకుంటారు. మిగిలిన మూడు లక్షల పోను మిగిలింది రెండున్నర లక్ష ట్యాక్స్ కట్టేసి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడే అనమాట కొద్దిగా ఒక లూప్ హోల్ ఉండదు మనకు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కొన్ని ఇంప్లిమెంట్ చేశారు. దాని ద్వారా మనం తక్కువ ట్యాక్స్ కట్టి బంగారు అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఒక్కరికి బయట దేశం నుంచి వచ్చే వాళ్ళకి ఒకరికైతే ఒక కిలో పర్మిషన్ అనమాట. ఒక కిలో వరకు మీరు ఆర్నమెంట్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బిస్కెట్లు కడ్డీలు అవి తీసుకొని వెళ్ళారంటే గ్రామ్ నుంచి కూడా కట్టాల్సిందే, ఒక గ్రామ్ నుంచి కట్టాల్సిందే. అదే ఆర్నమెంట్స్కి అయితే యాభై వేలు పోను మిగిలిన దానికి కట్టాలి. నేను ట్వంటీ గ్రామ్స్ అన్నాను కదా, ట్వంటీ గ్రామ్స్కి ప్రజెంట్ అయితే ఒకప్పుడైతే పద్దెనిమిది పర్సెంట్ పదహైదు పర్సెంట్ ఉంది అనమాట ఇంపోర్ట్ ట్యాక్స్. ఇప్పుడైతే సిక్స్ పర్సెంట్ ఉంది. ఇదే లూప్ హోల్ మనకి. ఈ లూప్ హోల్ ఉపయోగించి ఇప్పుడు సిక్స్ పర్సెంట్ అంటే నాకు ట్వంటీ గ్రామ్స్కి ఎంత వస్తుంది క్యాలిక్యులేట్ చేసుకోండి, ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపలే వస్తుంది. ఒకప్పుడైతే చాలా ఎక్కువ ఉండేది అనమాట, దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా కట్టాల్సి ఉండేది. ఇప్పుడైతే అది లేదనమాట, ఆరు వేల నుంచి ఎనిమిది వేలు లోపలే వస్తుంది. కాబట్టి మీరు ఈ లూప్ హోల్ ఉపయోగించుకొని ఒక కిలో బంగారు వరకు తీసుకొని వెళ్ళొచ్చు. మ్యాక్సిమం అందులో ఇప్పుడున్న రేట్లలో అయితే కొనేవాళ్ళు తక్కువ. నలభై ఐదు దినార్లు ఈ రోజు రేటు, నలభై ఐదు నలభై ఆరు పోతుంది ఒక గ్రామే, ఒక గ్రాము. మీరు వచ్చినప్పుడు కువైట్కి మీరు వచ్చినప్పుడు ఎంత బంగారు రేటు ఉందో కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి, ఓకేనా. ఈ లూప్ హోల్ ఉపయోగించుకొని బంగారు ఎవరైనా తీసుకొని వెళ్ళాలి ఇండియాకి అని ఉంటే తీసుకొని వెళ్ళండి హ్యాపీగా. రాబోయే కాలంలో నెక్స్ట్ ఇయర్ లాస్ట్ కంతా ఒక గ్రామ్ వచ్చి దగ్గర దగ్గర యాభై ఐదు యాభై ఆరు దాకా కూడా పోవచ్చు నా అంచనా ప్రకారం అయితే. త్రీ ఇయర్స్ అండి డబుల్ అయిపోయింది. త్రీ ఇయర్స్ పద్దెనిమిది దినార్లాడా నలభై ఐదు దినార్లాడా, నలభై ఐదు దినార్లు అంటే మనకు పన్నెండు వేలు అనమాట. పన్నెండు వేలు పదమూడు వేలు దగ్గర దగ్గర వస్తుంది, పన్నెండు వేల చిల్లర వస్తుంది. పద్దెనిమిది దినార్లు అంటే అంత చూసుకోండి, మూడు వేలు ఆడా పదమూడు వేలు ఆడా. మీరు మీరు కువైట్కి వచ్చినప్పుడు ఎంత రేటు ఉందో బంగారు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మరవద్దండి. ఓకే, వీడియో షేర్ చేయండి ఎవరికైనా కానీ.